ఎండలు ఎందుకు కృప ఈ విధంగా కాస్తున్నాయా?
అబ్బా!
చాలా భయంకరంగా ఉన్నాయి.
భయంకరంగా ఉన్నాయి ఎండలు.
ఫ్రెండ్స్, మేమైతే ఒక 2 రోజులు ఊరైతే వెళ్ళామన్నమాట. మా అన్న వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడే 2 రోజులు పిల్లల్ని తీసుకొని ఎంజాయ్ చేసాం బాగా ఫుల్గా. తాటి ముంజలు.
వీడియోస్ ఏం చేయలే.
వీడియో చేయలే.
పిల్లలు బాగా సంతోషపడుతుంటే తాటి ముంజలు అక్కడ ఫేమస్ అన్నమాట. ఆ ఊర్లో తాటి ముంజలు ఎక్కువ దొరుకుతాయి. పిల్లలు తాటి ముంజలు బాగా తిన్నారు, వాటితో బాగా ఆడుకున్నారు. ఇంటికైతే వచ్చాము. ఉదయంగా వచ్చిన తర్వాత మేము వచ్చేలోపు నీళ్ళైతే వేసి ఆపేసినారు. ఇక మాకు నీళ్ళు ఉంటున్నాయి కదా వంట చేసుకోవడానికని, అందుకని వెళ్ళేసి నీళ్ళు తెచ్చుకున్నాము.
ఇంతకీ ఏం కూర చేస్తున్నావు?
కూర ఏం చేశానంటే
ఏదైనా సింపుల్గా అయిపోయేట్టుగా చెయ్యి.
సింపుల్గా అయిపోయేట్టుగానే.
బాగా అలసిపోనాం.
అలసిపోయి ఉన్నాం. అందుకని ఈరోజు వంకాయ కోడిగుడ్డు ఆమ్లెట్ మొన్న కామెంట్లో
ఆ, అవును, కేరళ నుంచి చేస్తున్నారు అక్క వాళ్ళు.
ఆ కూర అయితే చేస్తున్నా ఈరోజు.
ఓకే, చూడండి అక్క, మీరు కామెంట్ చేశారుగా, కృప ఈ టైప్లో కూర చేయండి సూపర్గా ఉంటుందని కామెంట్ చేశారు. కృప అయితే మామూలుగా చేస్తూ ఉంటుందట ఇంట్లోకి, కాకుంటే ఈరోజు అది వీడియోలో చేయబోతున్నాం, అంతేనా?
అంతే అంతే, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర అయితే. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
కల్లుప్పు కొద్దిగా, టమాటా ఎర్రగడ్డ వేస్తున్నా.
కల్లుప్పు, వంకాయలు బాగున్నాయా, లేతకాయలు. ఇప్పుడే తెచ్చినారు అంగట్లోకి మార్కెట్ నుంచి. ఆమ్లెట్ కోసం కోడిగుడ్లు సొనని ఒక గిన్నెలోకి తీస్తున్నా. కోడిగుడ్డు సొనలో ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు వేసి కలుపుతాను. నువ్వు తొందరగా మంట చేస్తావు. పొయ్యి మండింది.
పొయ్యి మండింది, పాత్ర పెడుతున్నా. పాత్ర కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఆవాలు పగిలినాయి, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు కానీ వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి, తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. నూనెలో టమాటా ఎర్రగడ్డ బాగా ఉడికాయి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ఆమ్లెట్ని నూనెలో వేస్తున్నా. ఆమ్లెట్ అయితే వచ్చింది. ఇప్పుడు దాన్ని ముక్కలు ముక్కలుగా విడగొడుతున్నా. స్మెల్ చెప్పేస్తుంది, మంచిగా వస్తుంది స్మెల్. ఆమ్లెట్ని ముక్కలు ముక్కలుగా విడగొట్టిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నా. మొత్తం కలిసేలాగా కలుపుతున్నా. వంకాయ బాగా మగ్గింది. ఇప్పుడు పసుపు వేస్తున్నా కొంచెం.
కారం కొద్దిగా, పసుపు కారం వంకాయ ముక్కలు పట్టేలాగా కలుపుతున్నా. ముందుగా కడిగి నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేసి తిరుగుమాతలో పోస్తాను. కలిసేలాగా కలుపుతున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. మూత పెడుతున్నా. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఉడకాలి. ఉడకడానికి సిద్ధంగా ఉన్న కూర మూత అయితే పెడుతున్నా. వంకాయ పులుసు. కూర అయితే సగం ఉడికొచ్చింది. ఇప్పుడు దీంట్లోకి ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నా. ధనియాలు జీలకర్ర పొడి కూరలో బాగా కలిసేలాగా కలుపుతున్నా. మూత పెడుతున్నా. ఇంకా సన్న మంట మీద ఇంకొక 5 నిమిషాలు ఇలాగే ఉడకనిస్తాను. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూడండి, మా ఆయన రెడీగా ఉన్నాడండి. బాగా ఉడికింది.
బాగా ఉడికింది.
ఎలా వస్తుంది?
కృప, ఈ కూర పేరేంటి?
ఇది
నాకైతే దీన్ని చూడంగానే వంకాయ ఫ్రైడ్ రైస్ లాగా కనిపిస్తుంది. ఫ్రైడ్ రైస్లో కూడా అట్టే కదా, ఎగ్ ఉంటుందా?
అట్టే ఉంటుంది.
స్మెల్ మాత్రం బాగుంది. మరీ అంత లైట్గా వస్తుంది స్మెల్. కోడిగుడ్డు, వంకాయ మొత్తం మిక్స్డ్ అనమాట. గుడ్డు గుడ్డుగా కాకుండా ఇట్లా గుడ్డు జొన్న వేసింది కాబట్టి ఎలా ఉందో చెప్తానండి.
ఆమ్లెట్ లాగా. బాగున్నాయా?
బాగుంది.
చింతపండు పులుసుని కొంచెంగా వేసుకుంటే బాగుంటుంది కూర. ఎక్కువ పోసుకుంటే పులుపు వచ్చేస్తుంది.
చాలా బాగుంది కృప. చిన్న పిల్లలు బాగా తింటారు ఇష్టంగా.
బాగుందా?
చాలా బాగుందమ్మా. ఏందో ఈ మధ్య బాగా చేసేస్తున్నావు వంటలు.
<laughs>
నేను చెప్పదామనే కానీ అవకాశం లేదు. మామూలుగా చెప్పేస్తాను, ఉప్పు తక్కువైనా కారం ఎక్కువైనా దాంట్లో ఏదైనా మిస్టేక్ అయినా కానీ మీ ముందైతే డైరెక్ట్ చెప్పేస్తానండి. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. అలాంటిది ఈ మధ్య నా నోరు కట్టేస్తుంది అనమాట, చెప్పనీయట్లేదు. చాలా బాగా చేస్తుంది కృప.
ట్రై చేసా ఒకసారి ఇంట్లో, మంచిగా బాగా వచ్చింది. ఒకసారి అప్పుడు కూడా బాగుంది కృప, ఎట్లా చేస్తావు నువ్వు అన్నావు. సరే అయ్యా, ఈ కూర నేను చెప్పున్నావు.
మన వీడియోలలో కూడా చెప్పున్నా నేను ఆ కూర చేయమని నిన్ను, కానీ ఈరోజు చేసా. అది కూడా నేను చెప్తే చేయలే. కేరళలో ఉన్న అక్క కామెంట్ చేస్తే ఆ కామెంట్ చదివి కృప ఈ వంట చేసింది ఈరోజు.
పైగా ఈజీగా కూరగానే అయిపోద్ది అని, తొందరగా అయిపోద్దని కూర అయితే చేసా.
కానీ సూపర్గా ఉంది,
ఈజీగా చేసినా రుచిగా ఉండాలి కదా, అందుకని.
సూపర్గా ఉంది,
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా?
బాగుంది కృప. ఏం చెప్పేది ఉందా, ఏమి ఎత్తి చూపించాల్సిన అవసరం లేదు. రోజైతే కృప చేసింది. బ్యాచిలర్గా ఉన్న వాళ్ళైతే సింపుల్గా రుచికరంగా చేసుకొని ఇంట్లో అయితే తినేయచ్చు అనమాట. చాలా బాగుందండి కూర.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.